ఈ నెల 7వ తేదీన ఆకాశంలో అద్భుతం చోటు చేసుకోనుంది. గడిచిన దశాబ్ద కాలంలోనే అత్యంత ప్రకాశవంతమైన చంద్రగ్రహణం ఏర్పడనుంది. రాత్రి 8:58 మొదలై 11 గంటలకు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడి తెల్లవారుజామున 2:25 గ్రహణం విడవనుంది. నార్త్, సౌత్ అమెరికాలోని కొన్ని ప్రాంతాల్లో మినహా మిగతా దేశాల ప్రజలు నేరుగా గ్రహణాన్ని చూడొచ్చని పరిశోధకులు వెల్లడించారు. ఆకాశం మేఘావృతమై లేకుండా ఉంటే ఈ అద్భుతాన్ని వీక్షించవచ్చని చెప్పారు. టెలిస్కోప్ కానీ బైనాక్యులర్ కానీ అందుబాటులో ఉంటే గ్రహణాన్ని మరింత చక్కగా చూడొచ్చని తెలిపారు. రాత్రి 11 గంటలకు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుందని వివరించారు. వాతావరణం అనుకూలించి ఆకాశం నిర్మలంగా ఉంటే హైదరాబాద్, ఢిల్లీ, ముంబై, కోల్కతా, పూణే, లక్నో, చండీగఢ్ వంటి ప్రధాన నగరాల నుంచి ఈ చంద్రగ్రహణాన్ని చూడవచ్చు. ఇటీవల కాలంలో ఇంత ఎక్కువ సమయం కనిపించే చంద్రగ్రహణం ఇదే కావడం విశేషం.